ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి అందించి వారికి అండగా మేము నిలబడటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, నిన్న కోండ్రుపాటులో కూడా సేమ్ ఇదే ఘటన జరిగింది.
మీరు రాష్ట్రం మొత్తం చూసుకున్నా ఆ విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం నంద్యాల చూసాం, చనిపోయిన పాప ఇంతవరకు మృతదేహం దొరకలా. చంపబడిన ఎవరంటే చదువుకునే పిల్లలు, స్కూల్లో ఉన్న పిల్లలు.
నిన్న జరిగిన పిల్ల కూడా 8వ తరగతి చదువుతున్న పిల్లలు.
ఇవన్నీ వరుసనే. నిన్న ఈ సంఘటన కానీ అదే నేను చెప్పేది.
ఈ స్కూల్ మీద ప్రభుత్వం ఏమైనా అవగాహన సదస్సులు ఏమన్నా పెట్టడం?
ఖచ్చితంగా దాని మీద నేను హోంమంత్రి గారితో మాట్లాడితే ఏ విధంగా చెయ్యాలి ఏంటి అనేది కూడా ప్రభుత్వ పరంగా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా చెప్పారు. దాన్ని ఒకటి ఆలోచన వాళ్ళకి ఒక చైతన్యం కలిగించడం కానీ, ఎందుకంటే జరిగిన సంఘటనలు చూసినా కూడా చుట్టూ ఉన్నవాళ్ళు, అది బంధువులా లేకపోతే స్కూల్లో చదువుకునే తోటి పిల్లల, వాళ్ళకి ఇంటి పక్కన ఉండేవాళ్ళ, ఈ సంఘటనలు అన్నింటిలో కూడా ఎక్కువ జరిగేది ఏంటంటే చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారానే జరుగుతూ ఉన్నాయి. తెలిసిన వాళ్ళు లేకపోతే చదువుకునే పిల్లలు, వాళ్ళతో చదువుకునే పిల్లలు. కాబట్టి వీటన్నిటిని తల్లిదండ్రులను అప్రమత్తం చేయటం కానీ ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా ప్రభుత్వ పరంగా ఒక కార్యక్రమం.
జరిగిన సంగతి, పాపాయిలు ఉదయం పూట ఇద్దరు కలిసి హై స్కూల్ కానీ వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత పాప మధ్యలో 11, 11:30 టైంలో బయటకు వచ్చిందండి.
మధ్యలో ఏం జరిగిందో తెలియదు.
ఆ సంగతి వాళ్ళ అన్నయ్య తెలియదండి. వచ్చింది. వచ్చే దారిలో
ఏం జరిగిందో మాకు తెలియదు.
ఒక నాగరాజు అన్న వ్యక్తి అతన్ని కబ్బగాలేదు లాక్కుపోయేది ఏం జరిగిందో తెలియదు సార్ మాకైతే. తీసుకెళ్ళి ఆ ఇంట్లో పిల్ల చనిపోయి ఉందండి.
పిల్లలు చంపేశారు.
ఇది మాకు మా మా నా బిడ్డకి 4ంటికి ఇంటికి వచ్చినాక, బండి నుంచి వచ్చినాక వాళ్ళ అమ్మని అడిగితే పాప రాలేదని తర్వాత బాబు దోలాడుతుండగా అనుమానం వచ్చి ఆ ఇంటి వైపు చూస్తే, ఆ ఇంటికి చూసి పైన చూసి పిల్ల లోపల ఉంది.
చెప్పులు కనపడలేదు బయట.
పాపను బయటికి తీసుకొచ్చేసి వాళ్ళ అమ్మకి అలా ఆల్రెడీ వాళ్ళ అమ్మ పాపను చూడగా వాళ్ళ అమ్మ ఫోన్ చేసి వాళ్ళ అమ్మ చూసి బయటికి పనుకోబెట్టినాక ఇక మేము మా ప్రయత్నం వెంటనే అంబులెన్స్ కానీ ఈ ఏడుస్తా మేము ఒక 10 నిమిషాలు పట్టిందండి. అంతలోకి ఒక అరగంట నా ఫోన్ వచ్చింది. నేను వచ్చేలేకే ఒక మేము అట్లాగా ఏడుస్తూ ఉండే లోపల ఆమె ఆరంభ దాటి వెళ్తుంటే అడిగాను సార్, ఇది పాప చనిపోయి కూడా చాలా సేపు అయిందని చెప్పేసి ఆయన చెప్పేసేది. తర్వాత అంబులెన్స్ వచ్చినా కూడా అడిగాము. ఈ సంఘటన ఎన్నింటికి జరిగిందో, పిల్ల ఎన్నింటికి జరిగిందో కూడా మాకైతే తెలుసు సార్. మాకు తెలిసింది మాత్రం 4, 4:30 టయానికి తెలిసింది సార్.
పూర్తిగా తెలియదు.
ఆ నాగరాజు అన్న వ్యక్తి ఆ పాపని గొంతు పిసికి చంపేది ఏం చేసాడో తెలియదు సార్ మాకు.
చంపాడని మాకు
దాంట్లో మాత్రం గట్టి శిక్షించాలని చేసి దీన్ని మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తూ, దుఃఖిస్తూ, ఆయన్ని శిక్షించి ఇలాగా కఠినంగా శిక్షించి ప్రతి బిడ్డ తల్లి తండ్రి వాళ్ళ బంధువులు ఎవరైనా కానీ ఈ ఇట్లాగా బాధపడకూడదు.
మరొకరికి జరగకుండా
అందరూ ప్రతి చిన్నపిల్ల బాగుండాలి, హై స్కూల్కి వెళ్ళి వచ్చి సంతోషంగా తిరగాలి. ఒక్క పిల్ల అయినా ఎవరైనా సరే రోడ్డు మీద వెళ్తుంటే ఆ పిల్ల భయపడి అని ఉండాలని నేను గట్టిగా.
చూసి భయపడేలాగా చేయాలి ఎవరైనా.